హలో అందరికీ, this is Thiru. Welcome to Lucky Cooking and Vlogs. బ్రేక్ఫాస్ట్లోకి ఒక్కసారి వరినూక ఉప్మా ప్రిపేర్ చేసి పెట్టండి, ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, నేను ఈ వరినూక ఉప్మా ఎలా ప్రిపేర్ చేశానో ప్రాసెస్ చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని పావు కప్పు పెసరపప్పునైతే ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. మీకు కావాలంటే నేతిలో ఫ్రై చేసుకోవచ్చు, నేనైతే ఉట్టిగానే ఫ్రై పెసరపప్పుని ఇలా ఫ్రై చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇవన్నీ ఒకే కప్పుతో కొలతలు చెప్తున్నాను. ఒక కప్పు వరి నూక తీసుకుని అదే కడాయిలో ఫ్రై చేసుకోవాలి. వరి నూక అయితే బరకగా ఉండాలి. ఇంట్లో పట్టించుకునే వాళ్ళు ఇలాగే పట్టించుకోవాలి బరకగా. ఇలా ఫ్రై చేసుకున్న ఈ వరి నూకను కూడా బౌల్లోకి తీసుకున్నాను. అదే కడాయిలో తగినంత ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, జీడిపప్పు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకుని వేయించుకోవాలి. వీటితో పాటు కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. తాలింపు వేయించుకునేటప్పుడు ఇల్లంతా స్మెల్ బాగా వస్తుంది. తాలింపు కూడా నేతిలో ఫ్రై చేసుకోవచ్చు, నేనైతే నూనెలోనే వేసుకున్నాను. ఆవాలు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకుని కప్పు వరినూకకి 2 కప్స్ వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక కడాయిలో హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు చేసే క్వాంటిటీని బట్టి సాల్ట్ యాడ్ చేసుకోండి. వాటర్ని బాగా మసల కాగాలి. అలా కాగించుకున్నాక వేయించుకున్న పెసరపప్పు వరినూకని యాడ్ చేసుకోవాలి. ఈ వరినూక వాటర్లో యాడ్ చేయగానే ఉండలేమి కట్టదు. ఇలా ఒకసారి తిప్పేసుకుని ప్లేట్ పెట్టేసుకుని 5 or 6 minutes ఉడికించుకుంటే సరిపోతుంది. 5 మినిట్స్ తర్వాత అయితే ఇలా ఉంది, చూసారు కదా. కొంచెం వరినూక ఉప్మా అడుగంటితే చాలా బాగుంటుంది. ఒకసారి మొత్తం అంతా కలుపుకుని ప్లేటింగ్ కోసం అయితే ఇలా బౌల్లో పెట్టుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు బ్రేక్ అయింది. మళ్ళీ ఇంకోసారి ప్లేటింగ్ కోసం బౌల్లో పెట్టుకున్నాను. ఈసారి వచ్చేసింది. నాకైతే ఇలా ఉట్టిగానే నచ్చింది. మా వారైతే పంచదారతో ట్రై చేశారు, బాగుందన్నారు. నేనైతే నిమ్మకాయ పచ్చడితో ట్రై చేశాను. ఆ పికిల్ కంటే ఉట్టిగా తింటేనే నాకు నచ్చింది. వరినూక ఉప్మాలో పెసరపప్పు ఖచ్చితంగా వేయాల్సిందే. ఇంట్లో వాళ్ళు సుజీ రవ్వ, గోధుమ రవ్వ ఉప్మా సరిగ్గా తినరు, ఇష్టపడరు కూడా. అలాంటి వాళ్ళకి ఈ వరినూక ఉప్మా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు చేయాలనుకుంటే నా వీడియో చూసారు కదా, ఒకసారి ట్రై చేయండి. మీకు టేస్ట్ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.